మనకు చరిత్ర అనగానే కొన్ని పెద్ద పెద్ద సామ్రాజ్యాలే గుర్తుకొస్తాయి. కాని వాటి నీడలో వాటితో పాటుగా ఎన్నో అద్భుతమైన సంస్కృతులు విలసిల్లాయి. అలాంటి ఒక గొప్ప కథే దక్కన్ పీఠభూమిని ఒకప్పుడు పాలించిన ఇక్ష్వాకులది. ఇది కేవలం రాజులు, యుద్ధాల గురించి మాత్రమే కాదు. ఇది కళ, మేధస్సు, ఇంకా తరతరాలకు నిలిచిపోయే సాంస్కృతిక వారసత్వానికి సంబంధించిన ఒక లోతైన ప్రయాణం. సరే, ఈ ప్రయాణంలో మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఇక్ష్వాకులు రాజ్యాన్ని ఎలా నడిపారో, వాళ్ల వాణిజ్య నైపుణ్యాలు ఏంటో చూద్దాం. ఆ తర్వాత వాళ్ల రాజ్యంలో శైవం, బౌద్ధం రెండూ కలిసి ఎలా వర్ధిల్లాయో తెలుసుకుందాం. అక్కడ్నుంచి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన అమరావతి కళకు వాళ్లు ఎలా ప్రాణం పోశారో చర్చిద్దాం. తర్వాత వాళ్ల రాజ్యాన్ని ఒక మేధోకేంద్రంగా మార్చిన గొప్ప పండితుల గురించి మాట్లాడుకుని, చివరగా ఇన్ని వందల ఏళ్ల తర్వాత కూడా వాళ్లు మనకు మిగిల్చిన వారసత్వం ఏంటో సమీక్షిద్దాం. ఓకే, మొదటి విభాగంలోకి అడుగుపెట్టేద్దాం. వారసులు మరియు ఆవిష్కర్తలు. అసలు ఇక్ష్వాకులు ఇంత పటిష్టమైన రాజ్యాన్ని ఎలా కట్టగలిగారు? వాళ్ల ఖజానా ఎలా నిండేది? వారి ఆర్థిక వ్యవస్థకు మూలాధారాలు ఏంటి అనే విషయాలని ఇప్పుడు కొంచెం వివరంగా చూద్దాం. ఒక్క క్షణం ఆలోచించండి. ఎక్కడో వేల మైళ్ళ దూరంలో ఉన్న రోమన్ సామ్రాజ్యం, ఇక్కడ దక్షిణ భారతదేశంలోని ఒక చిన్న రాజ్యం. మరి ఆ రోమన్ బంగారం ఇక్కడికి ఎలా వచ్చింది? ఇది యాదృచ్ఛికంగా జరిగిందా? అస్సలు కాదు. దీని వెనుక ఒక అద్భుతమైన ఆర్థిక వ్యూహం, ప్రపంచంతో వాళ్లకున్న వాణిజ్య సంబంధాలు దాగి ఉన్నాయి. ఆ రహస్యమేంటో ఇప్పుడు ఛేది. ఇక్ష్వాకుల తెలివితేటలకు ఇదొక చక్కటి ఉదాహరణ. వాళ్లు కొత్తగా ఏదో కనిపెట్టాలని సమయం వృధా చేయలేదు. తమకంటే ముందున్న శాతవాహనుల పటిష్టమైన పరిపాలనా వ్యవస్థనే వారసత్వంగా తీసుకున్నారు. దానివల్ల వాళ్లకొక స్థిరమైన పునాది దొరికింది. రాజ్యాన్ని రాష్ట్రాలుగా, ఆపై ఐదు గ్రామాల సమూహాన్ని గ్రామపంచకగా విభజించి పరిపాలనను కింది స్థాయి వరకు తీసుకెళ్లారు. అక్కడ తలవరా అనే అధికారి అన్నీ చూసుకునేవాడు. మరి వీటన్నిటికీ ప్రాణం పోసిందేది? వాణిజ్యానికి గేట్వే లాంటి ఘంటశాల ఓడరేవు. ఇంత పెద్ద రాజ్యాన్ని నడపాలంటే ఆదాయం చాలా ముఖ్యం కదా. మరి వీళ్ళ పన్నుల విధానం చాలా సింపుల్గా, అంతే ఎఫెక్టివ్గా ఉండేది. నగదు రూపంలో కట్టే పన్నును హిరణ్యం అనేవారు, ధాన్యం రూపంలో ఇచ్చే పన్నును మేయం అనేవారు. ఈ రెండు పద్ధతుల వల్ల ప్రభుత్వ ఖజానాలో ఎప్పుడూ డబ్బుతో పాటు ఆహార ధాన్యాల కొరత కూడా ఉండేది కాదు. ఇక రైతుల దగ్గర నుంచి పండిన పంటలో ఆరవ భాగాన్ని భాగా పేరుతో భూమి శిస్తుగా తీసుకునేవారు. ఈ పక్కా ఆర్థిక వ్యవస్థే వాళ్ల అభివృద్ధికి అసలైన పునాది. మనం మొదట వేసుకున్న ప్రశ్నకు సమాధానం ఇక్కడే ఉంది. నాగార్జునకొండలో జగ్గయ్యపేటలో దొరికిన ఈ రోమన్ నాణేలు కేవలం బంగారం ముక్కలు కాదు. అవి ఇక్ష్వాకుల ప్రపంచ వాణిజ్యానికి తిరుగులేని సాక్ష్యాలు. వాళ్ల వ్యాపార సంబంధాలు, దౌత్యనీతి ఏ స్థాయిలో ఉండేవో చెప్పడానికి ఇవి చాలు.
సముద్రాలు దాటి వాళ్ళు ఎంత దూరంతో వ్యాపారం చేశారో ఇవి మన కళ్ళకట్టినట్టు చూపిస్తాయి. సంపద, పరిపాలన బాగున్న చోట సంస్కృతి, ఆధ్యాత్మికత కూడా గొప్పగా వికసిస్తాయి. ఇక్ష్వాకుల రాజ్యంలో ఇది ఎలా జరిగిందో చూద్దాం. ఇక రెండోవ విభాగం, రెండు మతాల రాజ్యం. ఒకే రాజ్యంలో ఒకే సమయంలో శైవం, బౌద్ధం ఎలా సమానాంతరంగా వర్ధిల్లాయో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ చార్ట్ చూడగానే ఇక్ష్వాకుల పాలనలోని ఒక అద్భుతమైన విషయం మనకు అర్థమవుతోంది. రాజులు వ్యక్తిగతంగా శైవమతాన్ని పాటించారు. అది అధికారిక మతం. కాని వాళ్ళు బౌద్ధమతానికి విపరీతమైన స్వేచ్ఛను, పోషణను అందించారు. ఎంతలా అంటే ప్రజాదరణలో బౌద్ధమతానికే పైచేయిగా ఉండేది. ఇది వారి మత సహనానికి, ఎంతో పరిణితి చెందిన పాలనకు ఒక గొప్ప నిదర్శనం. ఇది కేవలం ఎవరో ఏదో దానం చేశారని చెప్పే జాబితా కాదు. ఇది ఆ కాలంలో స్త్రీలకున్న అధికారాన్ని, వాళ్ల సామాజిక, సాంస్కృతిక ప్రభావాన్ని మనకు చూపిస్తుంది. రాజులు పరిపాలన యుద్ధాలతో బిజీగా ఉంటే రాజవంశానికి చెందిన అడవి శాంతిశ్రీ, కొడబలిసిరి లాంటి మహిళలు ముందుకు వచ్చి తరతరాలు నిలిచిపోయే విశ్వవిద్యాలయాలను, విహారాలను నిర్మించారు. అసలైన సాంస్కృతిక వారసత్వానికి వాళ్లే ప్రాణం పోశారని చెప్పొచ్చు. సరే, ఇక మూడవ విభాగానికి వచ్చేద్దాం. అమరావతి కళ యొక్క హృదయం. ఇక్ష్వాకులు అనగానే మనలో చాలామందికి వెంటనే గుర్తొచ్చేది నాగార్జునకొండ అమరావతి శిల్పకళ. రాళ్లకు ప్రాణం పోసి కథలు చెప్పించిన వాళ్ల కళానైపుణ్యం గురించి ఇప్పుడు వివరంగా చర్చిద్దాం. వినడానికిది చిన్న విషయంగా అనిపించొచ్చు, కాని భారతీయ కళాచరిత్రలోనే ఇది ఒక పెద్ద మైలురాయి. అంతకుముందు శిల్పుల పేర్లు మనకు పెద్దగా తెలిసేవి కాదు. కాని ఇక్ష్వాకుల కాలంలో కళాకారుడు తెరవెనక నుంచి ముందుకొచ్చాడు. నాగార్జునకొండలో భదంతాచార్య అనే శిల్పి తన పేరును చెక్కడమంటే ఈ అద్భుతమైన కళాఖండాన్ని సృష్టించింది నేను అని గర్వంగా ప్రపంచానికి చెప్పడమే. ఇది కళకు, కళాకారుడికి దక్కిన అపూర్వమైన గౌరవం. ఈ పాయింట్స్ అన్నీ కలిస్తేనే ఇక్ష్వాకుల కళా వారసత్వం మనకు పూర్తిగా అర్థమవుతుంది. నాగార్జునకొండ వాళ్ల కళా రాజధాని అయితే మహాయాన బౌద్ధం ఆ కళకు ఆత్మలాంటిది. బుద్ధుని జాతక కథలను రాళ్లపై చెక్కిన తీరు నిజంగా అద్భుతం. ఇక జగ్గయ్యపేటలో దొరికిన మాంధాతా శిల్పం వారి రాజకీయ ఆశయాలను చూపిస్తే, సతీసహగమనం, వీరగల్లుల వంటివి ఆనాటి సామాజిక పరిస్థితులను, నమ్మకాలను మన కళ్లముందుంచుతాయి. ఇక నాలుగవ విభాగానికి వెళ్దాం, మేధావుల కేంద్రం. ఇక్ష్వాకుల కాలం కేవలం కళలకే కాదు, అద్భుతమైన పాండిత్యానికి, విప్లవాత్మకమైన తాత్విక ఆలోచనలకు కూడా ఒక స్వర్ణయుగం లాంటిది. వాళ్ల రాజధాని ఒక గొప్ప విజ్ఞాన కేంద్రంగా ఎలా మారిందో ఇప్పుడు చూద్దాం. వీటిని ఆ కాలపు నలందా, తక్షశిలలతో పోల్చవచ్చు, అంత గొప్పవి. ఇవి కేవలం భవనాలు కాదు, ఆసియా నలుమూలల నుంచి జ్ఞానం కోసం వచ్చిన విద్యార్థులతో, పండితులతో ఎప్పుడూ కళకళలాడుతూ ఉండేవి. ఇక్కడి చర్చల్లో, వాదోపవాదాల్లోనే ఎన్నో కొత్త ఆలోచనలు పురుడుపోసుకున్నాయి. ఇప్పుడు మనం భారతీయ తత్వశాస్త్రంలో ఒక శిఖరంలాంటి వ్యక్తి గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆయనే దిగ్నాగుడు.
భారత తర్కశాస్త్ర పితామహుడు అనే బిరుదుతోనే ఆయన ప్రాముఖ్యత ఏంటో మనకు తెలుస్తోంది. అసలు జ్ఞానమంటే ఏంటి? దాన్ని మనం ఎలా పొందుతాం? ఏది సరియైన జ్ఞానం, ఏది కాదు అని శాస్త్రీయంగా విశ్లేషించే పద్ధతికి ఆయన పునాది వేశారు. ఆయన రాసిన ప్రమాణ సముచ్చయం అనే గ్రంథం తర్కశాస్త్రానికి ఒక దిక్సూచిలాంటిది. దిగ్నాగుడు పునాది వేస్తే దానిమీద ఒక అద్భుతమైన తాజ్మహల్ కట్టిన మేధావి ధర్మకీర్తి. పశ్చిమదేశాల గొప్ప తత్వవేత్త ఇమ్మాన్యుయేల్ కాంట్తో పోల్చారంటేనే ఆయన మేధోస్థాయి ఏంటో మనం అర్థం చేసుకోవచ్చు. దిగ్నాగుడి సిద్ధాంతాలను మరింత లోతుగా విశ్లేషిస్తూ తర్కాన్ని అత్యున్నత స్థాయికి తీసుకెళ్లారు. ఆయన రాసిన ప్రమాణ వార్తిక గ్రంథం ఇప్పటికీ తత్వశాస్త్ర విద్యార్థులకు ఒక ముఖ్యమైన పాఠ్యగ్రంథం. కేవలం వీళ్ళిద్దరే కాదు, ఆ యుగం మొత్తం మేధావులతో నిండిపోయింది. ఆచార్య నాగార్జునుడి ఆలోచనలను ముందుకు తీసుకువెళ్లిన ఆర్యదేవుడు, హీనయాన బౌద్ధానికి ఒక ప్రామాణిక గ్రంథాన్ని అందించిన బుద్ధఘోషుడు, అలాగే ప్రసాంగిక, యోగాచార వంటి కొత్త తాత్విక శాఖలను స్థాపించిన బుద్ధపాలిత, మైత్రేయనాథుడు, వీరందరి ఆలోచనలతో నాగార్జునకొండ ఒక జ్ఞాన సముద్రంలా మారిపోయింది. సరే, ఇక చివరి విభాగానికి చేరుకున్నాం. ఇప్పటి వరకు మనం చర్చించిన అంశాలన్నింటినీ ఒక్కచోట చేర్చి ఇక్ష్వాకుల శాశ్వతమైన వారసత్వం ఏమిటో స్పష్టంగా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక్కసారి వెనక్కి తిరిగి చూస్తే ఇక్ష్వాకుల కథ ఎంత గొప్పదో మనకు స్పష్టంగా అర్థమవుతోంది. పరిపాలనలో పటిష్టమైన ఆర్థిక ప్రణాళిక, మతంలో అద్భుతమైన సహనం, కళలో సృజనాత్మకతకు పెద్దపీఠ, ఇక తత్వశాస్త్రంలో ప్రపంచాన్ని ప్రభావితం చేసిన విప్లవాత్మక ఆలోచనలు, ఈ నాలుగు బలమైన స్తంభాలపైనే వాళ్ల గొప్ప వారసత్వం నిలబడి ఉంది. రాజవంశాలు వస్తాయి, పోతాయి. వాళ్లు కట్టిన కోటలు కాలక్రమేణా శిథిలమవుతాయి. కాని ఇక్ష్వాకుల కథ మనకొక ముఖ్యమైన సత్యాన్ని గుర్తుచేస్తుంది. భౌతికమైన అధికారం కన్నా ఆలోచన శక్తి సమర్థమైనది. సామ్రాజ్యం కన్నా సంస్కృతి శాశ్వతమైనది. మరి ఒక సామ్రాజ్యం అంతమైనా కూడా దాని ఆత్మ అయిన సంస్కృతి, కళ మరియు జ్ఞానం ఎలా చిరంజీవిగా నిలుస్తాయనే ప్రశ్నకు ఇక్ష్వాకుల కథ.